Hi viewers, welcome to Mega nine T V. అప్పట్లో మల్టీ స్టారర్ సినిమాలు చాలా వచ్చాయి. ఆ తర్వాత మల్టీ స్టారర్ మూవీస్ తగ్గాయి. నేడు మళ్ళీ మల్టీ స్టారర్ ట్రెండ్ ఊపందుకుంది. హీరోలు, దర్శక నిర్మాతలు మల్టీ స్టారర్ సినిమాలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వెంకటేష్, మహేష్ బాబు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా చేసినప్పటి నుంచి ఈ మల్టీ స్టారర్ సినిమాలకు ఊపొచ్చిందనే చెప్పొచ్చు. అయితే తాజాగా బన్నీ చైతు మల్టీ స్టారర్ మూవీ గురించి వార్తలు వస్తున్నాయి. దీంతో నిజంగా ఈ కాంబోలో మల్టీ స్టారర్ వస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పుడు కాదు, గతంలోనే ఈ కాంబో సెట్ చేయాలనే ప్లాన్ జరిగిందట. కానీ కుదరలేదు. అప్పుడు తెర వెనుక ఏం జరిగింది? ఐకానిక్ స్టార్ Allu Arjun, యువ సామ్రాట్ Naga Chaitanya వీరిద్దరి కాంబోలో మల్టీ స్టారర్ గురించి వార్తలు రావటానికి కారణం ఏంటంటే తండేల్ మూవీ ఫిబ్రవరి ఏడున రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా చైతు అండ్ టీమ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో అఖిల్, Allu Arjun ఈ ఇద్దరిలో ఒకరితో మల్టీ స్టారర్ చేసే ఛాన్స్ వస్తే ఎవరితో చేస్తారు అని చైతుని అడిగితే, అఖిల్తో ఆల్రెడీ మనం సినిమాలో నటించాను కాబట్టి Allu Arjun తో మల్టీ స్టారర్ చేస్తానని చెప్పాడు చైతు. ఇక అప్పటి నుంచి బన్నీ చైతు కాంబోలో మల్టీ స్టారర్ అంటూ ప్రచారం మొదలైంది. సోషల్ మీడియాలో అయితే ఈ న్యూస్ తెగ వైరల్ అయింది. అయితే ఇప్పుడు ఈ కాంబో గురించి వార్తలు వస్తున్నాయి. కానీ గతంలోనే ఈ కాంబో సెట్ చేయాలనే ప్రయత్నం కూడా జరిగిందట. ఎప్పుడంటే ఆర్యా టూ చిత్రాన్ని బన్నీ చైతు కాంబోలో చేస్తే ఎలా ఉంటుందా అని సుకుమార్ ఆలోచించారట. ఈ కాంబో సెట్ చేయాలని సుకుమార్ ప్రయత్నించారట. కానీ ఎందుకనో కుదరలేదు. Naga Chaitanya తో హండ్రెడ్ పర్సెంట్ లవ్ మూవీ తెరకెక్కించారు. ఈ సినిమా యూత్ కి బాగా కనెక్ట్ అయింది. ఇప్పుడు బన్నీ చైతు ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. మంచి కథ కుదిరితే, అన్నీ కలిసొస్తే ఈ క్రేజీ కాంబో సెట్ అవ్వచ్చు. మరి ఇద్దరికీ సెట్ అయ్యే స్టోరీ ఎవరు రెడీ చేస్తారో, ఎప్పుడు సెట్ అవుతుందో చూడాలి.